బెల్లంతో చేసిన పేలాల ఉండలు చూడగానే తినేయాలనిపిస్తోంది కదండి. ఎవరికి మాత్రం తినాలనిపించదు చెప్పండి. అలాగే మా అందరి చేత తినిపించారండి p.s.t.లు. ఎవరండి p.s.t.లు అనుకుంటున్నారా? మా అమలాపురం ఆర్యవైశ్య మహిళా సంఘంలో ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ ఈ ముగ్గురిని మేము p.s.t.లని పిలుస్తూ ఉంటామన్నమాట. ఇకపోతే ప్రతీ నెల సెకండ్ సాటర్డే నాడు జరిగే ఆర్యవైశ్య మహిళా సంఘం మీటింగ్లో సనాతన సాంప్రదాయాన్ని అనుసరించి ఈ ముగ్గురు మా అందరికీ గోరింటాకు పెట్టించి పేలాలుండలను అయితే తినిపించారన్నమాట. సనాతన సాంప్రదాయం ఏం చెప్పినా అందులో చాలా ఆరోగ్య రహస్యం ఇమిడి ఉంటుంది. ఎండలు తగ్గి వర్షాలు మొదలయ్యి నదులకు కొత్త నీరు వచ్చే ఈ సమయంలో అనేక అనారోగ్యాలు, అజీర్తి, జ్వరాలు వస్తూ ఉంటాయి. ఇటువంటి సమయంలో తేలికగా అరిగే ఆహారాన్ని తీసుకోవడం కోసం తొలి ఏకాదశి నాడు పేలాలని విష్ణుమూర్తికి ప్రీతికరంగా నివేదన చేసి మనం కూడా ఆ పేలాలని తీసుకుంటే తేలికగా అరుగుతుంది. కాబట్టి సనాతన సాంప్రదాయం ఈ సాంప్రదాయాన్ని అయితే పెట్టిందన్నమాట. సనాతన సాంప్రదాయాన్ని పాటిద్దాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం.